విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఓ ఎన్జీసీ కంపెనీ సర్వే పేరుతో పంట పొలాలను నాశనం చేసిన ఘటన చోటు చేసుకుంది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎటువంటి సమాచారము ఇవ్వకుండా తమ పొలాల్లో గుంటలు తవ్వి పంటను నాశనం చేశారన్నారు. ఇప్పటికే తాము అప్పుల బాధల్లో ఉన్నామని వాపోయారు. సమాచారం ఇవ్వకుండా ఈ విధంగా చేయడం సరికాదన్నారు. ఒక నెల రోజులు ఆగి ఉంటే తమ వరికోతలు పూర్తయ్యావని చెప్పారు. తమకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ చంద్రశేఖర్ మాట్లాడుతూ రైతుల పంట నాశనం చేశారని తమకు రైతులు ఫిర్యాదు చేశారన్నారు. ఓ ఎన్జీసీ కంపెనీ పనులు ప్రారంభిస్తారని తమకు కలెక్టర్ కార్యాలయం నుంచి సమాచారం ఉందన్నారు. కానీ నేడు ప్రారంభిస్తారని తమకు ముందస్తుగా సమాచారం ఇవ్వలేదని చెప్పారు. ఓ ఎన్జీసీ కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి ఒక నెల రోజులు పనులు ఆపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి రైతులకు అందాల్సిన నష్టపరిహారం అందజేస్తామని చెప్పారు.
ఆ దినాల మీద పెట్టుకొని ఎంత
ఎటువంటి పర్మిషన్ చెప్పకుండా మా పంట పొలాల్లో వాళ్ళు నిన్నొచ్చి మోటార్లు గీటర్లు తెచ్చి ఈ విధంగా చేసి రచ్చలు రావిడి చేసేసారు. మాకు పరిస్థితులు ఏంది ఇప్పుడు? ఈ విధంగా చేస్తే నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు? ఈ టయాలైనా చేసేదే, ఈ టయాల్లో చేయకూడదు కదా. ఇంకో నెల రోజులు దాకా చేసుకుంటే ఈ పైర్లు అయిపోతే వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు.
ఎంఆర్ఓ గారు పర్మిషన్ తీసుకున్నామని చెప్పారంట.
ఎంఆర్ఓ పర్మిషన్ చేసుకొస్తే మాకు ఊళ్ళో అలా ఊళ్ళో చెప్తారు కదా సార్, మాకు ఊళ్ళో చెప్పలేదు కదా మాకు.
చెప్పలే సార్.
వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వచ్చి నిన్న దించుకున్నారు. వచ్చేసి అప్పుడు నిన్న వచ్చాం మేము.
నాలుగు గంటలప్పుడు వచ్చారు.
నిన్న వచ్చిన తర్వాత చూస్తే నిద్రలేసి వచ్చేసరికి ఈ విధంగా చేసేసారు.
నిన్న సాయంత్రం వెళ్ళేటప్పుడు ఉండరు. నిద్ర లేచేనాకే వచ్చి పెట్టేసేసి వాళ్ళ ఇష్ట ప్రకారంగా యాడంటే ఆడ యాడంటే ఆడ అడ్డగించుకొని చేసుకుంటా కొట్టుకుంటా పోతారు.
మనుబోలు, వెంకటాచలము, నెల్లూరు, జలదంకి, ఓలేటివారిపాలెము, కందుకూరు, మనుబోలు, నెల్లూరు, మన మన మండలికి వచ్చేటప్పటికి విడవలూరు మండలంలో విడవలూరు విలేజ్, విడవలూరు, చౌకిచర్ల, పార్లపల్లి, పెద్దపాలెము, దండిగుంట, రామతీర్థం ఈ గ్రామాల్లో నుంచి ఈ ఓఎన్జీసీ సర్వే అనేది జరుగుతుంది. ఇక ఆల్రెడీ వాళ్ళు కమ్యూనికేట్ చేస్తున్నారు కలెక్టర్ గారికి. కలెక్టర్ గారి దగ్గర నుంచి మనకు వచ్చింది. అయితే వాళ్ళు ఇవాళ ఈ పైరు ఏదైతే పాడు చేశారని చెప్పేసి అంటున్నారో అది ముందరగా ఇంటిమేషన్ ఇవ్వకుండా చేశారు. నేను వాళ్ళ హయ్యర్ ఆఫీషియల్స్తో కూడా మాట్లాడాను. ఒక నెల రోజుల పని ఆపండి, ఈ లోపల కంప్లీట్ అయిపోతుంది పైరు. కోసుకున్న తర్వాత రైతులకు ఇంటిమేషన్ ఇచ్చి మాకు చెప్పి ఆ తర్వాత మీరు అక్కడ సర్వే చేసుకోండి అని చెప్పాము. సరే అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏదైతే వాళ్ళు కొంతవరకు ఏదో డ్యామేజ్ చేశారంటున్నారు కాబట్టి డ్యామేజ్ చేసిన దాన్ని కూడా చెప్పాను నేను. ఇప్పుడు నష్టపరిహారం ఇస్తామన్నారు, నష్టపరిహారం ఇస్తారు.